చెడు స్త్రీ యొక్క ముఖ్యమైన ఇరవై లక్షణాలు ఇవే. జాగ్రత్తగా విన్నారు అంటే మీకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవి తెలుసుకున్నారు అంటే చెడు లక్షణాలు కలిగిన స్త్రీని మీరు సులువుగా గుర్తించగలరు. అందులో మొదటిది, ఏ మహిళ యొక్క మెడ అనేది చిన్నగా ఉంటుందో ఎప్పుడూ తన నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకోదు. చిన్న చిన్న పనులు కూడా ఆమె ఎదుటి వారి మీదే ఆధారపడుతూ ఉంటుంది. ఇలా ఎప్పుడు ఎవ్వరూ కూడా ఒకరి మీద ఆధారపడకూడదు. మన మీద మనం ఖచ్చితంగా మన సొంతంగా కొన్ని నిర్ణయాలను తీసుకొని తీరాల్సిందే. అప్పుడే కదా మన జీవితం అనేది ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఆలోచించండి, మీకు కూడా సరైన సమాధానం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అలానే కొన్ని సంవత్సరాల క్రితం రాయబడ్డా కూడా ఇప్పుడు ఈ తరం మహిళలకు కూడా సరిగ్గా సరిపోతాయి. స్వతహాగా మహిళలు ఎంతో కోమలంగా మృదువుగా ఉంటారు. ప్రకృతి మహిళలను ఎంతో సున్నితమైన మనసు కలవారుగా తీర్చిదిద్దింది. ఎలా అయితే మన ఐదు వేళ్ళు అనేటివి సరి సమానంగా ఉండవు, అలానే ఆడవాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఒకేలా ఉండరు కదా. ఇది ఎవ్వరూ నమ్మలేని అక్షర సత్యం. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని సంబరపడతారు. అయితే ఏ మహిళ పొట్ట అయితే ఒక కుండ ఆకారంలో ఉంటుందో ఇక ఆమె ఎక్కడ కాలు పెడితే అక్కడ దరిద్రం తాండవిస్తుంది. అలానే మన పురాణాల ప్రకారం కూడా ఇలాంటి కడుపు ఉన్న మహిళ నష్టజాతకురాలు అని కూడా చెబుతూ ఉంటారు. ఇక నాలుగో విషయం, ఏ మహిళ మెడ అయితే నాలుగు అంగుళాల కంటే పొడవుగా ఉంటుందో ఆమె తన వంశ గౌరవాన్ని నాశనం చేస్తుందట. ఇలాంటి వాళ్ళు పరమ కోపిష్ఠులుగా ఉంటారట. అర్థమవుతుందా? ఇక ఐదో విషయం ఏంటి అంటే, ఏ స్త్రీ కాలిలో చిటికెన వేలు నేలను తాకదో అలాంటి స్త్రీలను అస్సలు నమ్మకూడదట. వాళ్ళలో చాలామంది వేశ్యలుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే వీరు నష్టజాతకులని కూడా చెబుతూ ఉంటారు. ఇక ఆరో విషయం, అసలు స్త్రీ మనసులో ఏముందో చెప్పడం చాలా కష్టం. ఆడవారి మాటలకు అర్థాలే వేరు అంటారు. అలాంటిది ఆడవారి అవయవాలను బట్టి మహిళల మనస్తత్వం కూడా చెప్పచ్చు. అయితే ఏ మహిళ అయితే తన మనసును కంట్రోల్ చేసుకోదో కంట్రోల్ చేసుకోలేదో ఆ మహిళల బంధుత్వాలను సులువుగా తెంపుకోగలదు. ఇక అలానే ఏడవ విషయం, ఏ స్త్రీ అయితే వినడానికి అస్సలు ఇష్టపడదు, ఇతరులు చెప్పే మాటలను వెంటనే ప్రతిస్పందిస్తూ మాటకి మాట ఎదిరిస్తుందో అలాంటి మహిళ ఇంట్లో ఖచ్చితంగా గొడవలను రేకెత్తిస్తుంది. ఇక ఎనిమిదవ విషయం, ఏ మహిళ అయితే ఎప్పుడూ కూడా డబ్బు గురించి ఆలోచిస్తూ సంపాదన మీద దృష్టి పెడుతుందో అలాంటి స్త్రీ అత్యాస పరురాలని ఖచ్చితంగా మీరు గుర్తించాల్సిందే. ఇక ఆ మహిళ ఆలోచన తీరు కూడా గొప్పగా ఉండదు. ఆమె బుద్ధి భ్రష్టు పడుతుంది. ఆమె మెదడుకు మనసుకు మధ్య బ్యాలెన్స్ అనేది ఉండదు.
వీళ్ళు కోపిష్ఠులై ఉంటారు. ఇక వీరిని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టం. వీళ్ళని నమ్మడానికి కూడా లేదు. ఇక పదో విషయం, ఏ మహిళ పాదంలో వెనుక భాగం లావుగా ఉంటుందో ఆ మహిళను కూడా నమ్మడానికి వీల్లేదు. అలానే ఏ మహిళ పాదంలో వెనుక భాగంలో మాంసం ఎక్కువగా ఉండదో ఆమె జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు తను అనుభవిస్తూనే ఉంటుందట. ఇక పదకొండవ విషయం, ఏ మహిళ కళ్ళు కాస్త పసుపు రంగులో ఉంటాయో ఆమె స్వభావం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. ఇక పన్నెండు, ఎవరికైతే కళ్ళల్లో చురుకుదనం ఉంటుందో అలాంటి స్త్రీలే ఉత్తమమైన స్త్రీలుగా చెప్పుకుంటారు. ఇక పదమూడు, ఎలాంటి మహిళ యొక్క అరచేయి లోతుగా ఉంటుందో అలాంటి స్త్రీలకు ధన ప్రాప్తి కలగదట. వాళ్లకు జీవితంలో సుఖం కూడా ఉండదు. ఇక పద్నాలుగు, ఏ మహిళ అరచేతిలో పక్షుల యొక్క చిహ్నాలు ఉంటాయో ఇలాంటి స్త్రీల వల్ల ఇతరులకు దుఃఖం కలుగుతుంది. ఇక పదిహేను, ఏ స్త్రీ మూతి మీద ఎక్కువగా రోమాలు ఉంటాయో, ఎవరి పాదాలైతే పొడవుగా ఉంటాయో అలాంటి స్త్రీల వల్ల భర్తలకు ప్రమాదం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక పదహారు, ఏ మహిళ అయితే ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తుందో, డబ్బుతోనే సంబంధాలు ఏర్పరచుకుంటూ మనీకే వాల్యూ ఇస్తుందో అలాంటి ఆడవాళ్ళకి దూరంగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఎవరినైనా మోసం చేస్తారు. కాబట్టి ఆడ అలాంటి ఆడవాళ్లకు దూరంగా ఉండడమే మంచిది. ఇక పదిహేడవ విషయం, ఏ ఆడవారైతే పొడుగ్గా ఉంటారో అటువంటి ఆడవారు భర్తలకు అశుభాన్ని కలిగిస్తారు. ఇక పద్దెనిమిది, ఏ స్త్రీ చెవుల మీద ఎక్కువగా వెంట్రుకలు ఉంటాయో ఆమె ఇంటిలో గొడవలకు కారణమవుతుందట. ఆమెతో ఉండేవారికి ఎప్పుడూ కూడా కష్టాలే. ఇక పంతొమ్మిది, ఏ స్త్రీ పంటి చిగురు అనేది నల్లగా ఉంటుందో ఇక అలాంటి స్త్రీ దరిద్రాన్ని మోసుకువస్తుందట. ఇక చివరిగా ఇరవయో విషయం, ఏ ఆడవారి నుదుట భాగం అనేది పెద్దదిగా ఉంటుందో అలాంటి స్త్రీలు ఉత్తమ మరుదులకు అశుభాన్ని కలిగిస్తారట. మనలో ఉండే కోరికలనేటివి సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరినాలకు ఆనందం, మధ్యలో ఉన్నాలకు ఆరాటం, తీరం చేరని ఆలకు విషాదం. అన్నీ తెలిసి కూడా ఇంకా ఏదో కావాలనుకుంటాం చూశారు కదా, ఇదే జీవితం అంటే. నాది కాని జీవితంలో ఇప్పుడు నేను జీవిస్తున్నాను అని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఆ ఆలోచన నుంచి మీరు ముందు బయటికి రండి. ఈ జీవితం మీది, సంతోషంగా ఆనందంగా జీవించండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఇలానే ఆలోచించండి. నేను గెలవటంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో గెలుస్తాను. ప్రయత్నిస్తూ గెలుస్తాను, తప్పకుండా గెలిచే తీరుతాను. అసలు ఈ లోకంలో అందరూ మనవాళ్లే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే అది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. జాగ్రత్త. రూపాయల కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మన స్నేహం ఎంతో గొప్పది కదా.
మన జీవితంలో మార్పులు స్వీకరించడం మనకి చాలా అవసరం. వాటిని ఖచ్చితంగా తీసుకునే తీరాలి. నీ కలలు ఇప్పుడు కానీ రేపు కానీ నిజమవ్వాలి అంటే నీ కృషి ఎప్పుడూ కూడా విరామం అనేది అస్సలు తీసుకోకూడదు అని తెలుసుకో. మనశ్శాంతి లేని జీవితం అంటే మరణం కంటే ఎక్కువ బాధనే ఇస్తుంది. మరణం వస్తే ఒకేసారి చస్తాం, అదే మనసులో ఉన్న బాధ మాత్రం అనుక్షణం చంపుతుంది. అవునా? బంధాలు నిలవాలంటే మనలో క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కావాలి అనుకుంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలి అంటే చిన్ని నవ్వుతో పలకరింపులు ఉండాలి. వీటిలో ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం లేకుండా పోతుంది. జాగ్రత్త. బంధాలు కలిపేది మాటే, బంధాలు తెంచేది మాటే, గాయాలు చేసేది మాటే, గాయాలు మాన్పేది మాటే, ప్రాణం పోసేది మాటే, ప్రాణం తీసేది మాటే. ఆ మాటే నిన్ను గెలిపిస్తుంది, ఆ మాటే నిన్ను ఓడిస్తుంది. కాబట్టి నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తగా ఉండాలి. రూపాన్ని చూసి ఎప్పుడూ మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైనా రూపాయి అయినా శాశ్వతం కాదు. మనలోని మంచితనమే ఎప్పటికీ కూడా శాశ్వతం. ఈ లోకంలో పేరుకి అందరూ బంధువులే, కానీ సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది ఎవరు బంధువులో ఎవరు రాబంధులో అని, ఎవరు ఆత్మ బంధువులో అని తప్పకుండా తెలుస్తుంది. బంగారాన్ని బంగారమే అని నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గుని బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అవసరం లేదు. చూసి చెప్పేస్తారు అంతే. అలానే మంచి వాళ్ళకే ఇక్కడ పరీక్షలు, ముంచే వాళ్ళకి ఎలాంటి పరీక్షలు ఉండవు. నిన్ను ఎవరైనా నిజంగా ఇష్టపడ్డారు అంటే రిలేషన్కి విలువ ఇచ్చేవాళ్ళు వంద తప్పులు ఉన్నప్పటికీ వాళ్ళని వదులుకోకుండా ఉండడానికి ఒక కారణమైనా వెతుక్కుంటారు. కానీ ఏ తప్పు లేకపోయినా వద్దు అనుకుంటే ఏ కారణం లేకపోయినా ఏదో ఒక కారణం చెప్పి మరీ తప్పుకుంటారు. నీ మనసుకి గాయం చేశారని మనుషుల్ని దూరం చేసుకోవడం వల్ల సమస్యకి పరిష్కారం ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చిందో అర్థం చేసుకోగలిగితే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు నీకు తీరిపోయినట్లే కదా. నిజమే కదా. నీకు నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్లతో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎన్నాళ్ల బంధాన్నైనా సరే కేవలం ఒకే ఒక్క మాటతో తెంపేయగలరు. శాశ్వతంగా అక్కడితో తెంపి పడేయగలరు కూడా. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. అది మనవారైనా పరాయి వారైనా ఎవరినైనా సరే చులకనగా చూడకూడదు. సహనం నశించి వారు తిరిగి హేళన చేస్తే భరించడం చాలా కష్టమైపోతుంది.
గుర్తుపెట్టుకో, ఏ ఆలోచన అయితే నిన్ను ఎక్కువ బాధ పెట్టిందో అదే నీ జీవితం మారడానికి ఖచ్చితంగా కారణమవుతుంది. మనసు మొత్తం చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగా, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగా కనిపిస్తారు. ఇది ఎవ్వరూ నమ్మలేని కఠినమైన జీవిత సత్యం. డబ్బు సంపాదించడం అనేది గుండు సూదితో నేలను తవ్వడం లాంటిది. చాలా కష్టమైన చాలా కష్టమైన పని. ఖర్చు పెట్టడం ఊదిన బెలూన్ను గుండు సూదితో పగలగొట్టడం లాంటిది. అది చాలా సులువైన పని కదా. ప్రతి చిన్న గెలుపు నీ ప్రయాణంలో ఒక కొత్త ఆశను చిమ్ముతుంది. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని తలుచుకొని సంతోషించు. జీవితంలో ఏది కోల్పోయినా సరే ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, అన్నీ తిరిగి నువ్వు మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆ ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు. ఎప్పుడూ కూడా అనవసరంగా ఎవరి గురించి మాట్లాడకు. అదే నీ గురించి మాట్లాడితే మాత్రం అస్సలు నువ్వు ఊరుకోవద్దు. అసలు తెల్లవారితే ఉంటామో లేదో తెలియకపోయినా అలారం పెట్టుకొని మరీ పడుకుంటాం కదా, దానినే నమ్మకం అంటారు. మరి ఆ నమ్మకం ఉంటే ఈ లోకంలో నువ్వు ఏదైనా సాధించగలవు. ముందు నిన్ను నువ్వు నమ్ముకో. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క క్షణం తీసుకున్న నిర్ణయం పూర్తిగా నీ జీవితాన్నే మారుస్తుంది. అర్థమైందా? Thanks for watching.